తూర్పుగోదావరి జిల్లా పసలపూడిలో జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రముఖ సినీ నటుడు శివకృష్ణ ఆయనకు మద్దతు తెలిపారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. రాష్ట్రానికి చంద్రబాబు చేసిన కృషిని జగన్ సర్వనాశనం చేశారని శివకృష్ణ మండిపడ్డారు. ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు శివకృష్ణ విజ్ఞప్తి చేశారు.
చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఏదైతే ఉందో అది ఈ ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యం అయిపోయింది. ఆయన చేసిన కష్టం అంతా కూడా బూడిద పాలైపోయింది. అటువంటి పరిపాలన ఈ రోజున ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు. ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇవాళ సైలెంట్ ఓటింగ్ లో కంపల్సరీగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. పవన్ కళ్యాణ్ చిన్నప్పటి నుంచి కూడా నాకు తర్వాత ఎంక్వైరీ చేశాను. అతను టిపికల్ మెంటాలిటీ ఎట్లా అంటే దేశం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, దేశంలో మార్పు రావాలి. ఆ మార్పు రావాలని చేసే ప్రయత్నంలో పది సంవత్సరాలుగా ఆయన పడుతున్న కృషి ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ ఏ నటుడు కూడా ఇలా చేయలేదు. ఏంట్రా అంటే తను సినిమాలు యాక్ట్ చేయటం, ఆ కోట్ల రూపాయలు పట్టుకొచ్చి ప్రజలకు ఇవ్వడం తప్ప ఇంతవరకు అతను సొంత డబ్బులతోటే చేశాడు తప్ప వేరే పార్టీ లాగా లేదు. ఈ ఓట్లు చీలకూడదు అనే ఉద్దేశంతో త్యాగం చేశాడు. మనకి మంచి పరిపాలన రావాలి, ఈ దుర్మార్గుడు వెళ్ళిపోవాలి అంటే త్యాగం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నాడు. ఆ త్యాగం ఆయన నిరూపించాడు. ఒక గొప్ప ఆశయంతో ముగ్గురు కలిశారు కాబట్టి మీరు అందరూ కూడా ప్రజలు ఈసారైనా మీరు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అత్యధిక మెజార్టీతో గెలవాలని నేను కోరుకుంటున్నాను.